నిజామాబాద్ ఎంపీ ధర్మపురి అరవింద్కి వ్యతిరేకంగా ఈరోజు మార్నింగ్ న్యూస్ పేపర్లో ఒక పాంప్లెట్ అనేది వైరల్ గా మారింది. అదేంటో ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. కారు దిగడు, కూలింగ్ అద్దాలు తీయడు, నిజామాబాద్ ఎంపీగా అరవింద్ వద్దు, జగిత్యాల జిల్లాలో పాంప్లెట్ల కలకం అంటూ ఈరోజు మార్నింగ్ నుంచి అన్ని సోషల్ మీడియాలో ఈ పాంప్లెట్ అనేది తెగ వైరల్ కావడం జరుగుతూ ఉన్నది. అయితే ఆ న్యూస్ పేపర్లు ఏ రోజు పొద్దున మనం పంపించేసే న్యూస్ పేపర్లలో మధ్యలో ఆ పాంప్లెట్ పెట్టడం జరుగుతూ ఉన్నది. అది పెట్టి అన్ని న్యూస్ పేపర్లు వంచడం జరుగుతూ ఉన్నది. ఆయన అద్దాలు తీయడు, కూలింగ్ అద్దాలు తీయడు, కారు దిగి సామాన్య కార్యకర్తలతోని మనుషులతోని ప్రజలతో మాట్లాడడంటూ ఒకసారి పూర్తిగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. జగిత్యాల జిల్లాలో నిజామాబాద్ ఎంపీ ధర్మపురి అరవింద్కు వ్యతిరేకంగా వెలిసిన పేపర్ పాంప్లెట్ సంచలనంగా మారాయి. గత కొద్ది రోజులుగా నిజామాబాద్తో పాటు జగిత్యాల, కోరుట్లలో ఎంపీపై సొంత పార్టీలోని కొందరు సీనియర్ లీడర్లు తిరుగుబాటు చేస్తున్నారు. ఈ క్రమంలో ఇవాళ ఉదయం కోరుట్లలో న్యూస్ పేపర్లలో వచ్చిన పాంప్లెట్లు చర్చకు దారితీశాయి. కండ్లకు ఉన్న కూలింగ్ అద్దాలు తీయడు, కారు దిగి ప్రజలతో మాట్లాడాడు, ఇంత అహంకారి నియంత ధర్మపురి అరవింద్ నిజామాబాద్ ఎంపీగా వద్దు అని ప్రింట్ చేసి ఉన్న కరపత్రాలపై E Krishnamachari, P Gangadhar, K Srinivas, B Ramesh పేర్లు ఉన్నాయి. ప్రస్తుతం ఇవి సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి అంటూ ఒక వార్తను చూస్తున్నాం. ఈ రోజు మార్నింగ్ నుంచి వచ్చిన న్యూస్ పేపర్లలో మధ్యలో ఎవరో వారి పూర్తి వివరాలు పెట్టకుండా పాంప్లెట్లు పెట్టి ఇట్లా అద్దాలు తీయడు, కారు దిగడు, ఆయనకు అహంకారం ఎక్కువ, ఈసారి పార్లమెంట్ ఎలక్షన్ లో ఆయనకు టికెట్ ఇవ్వకండి అని చెప్పేసి ఆ పాంప్లెట్లు పెట్టడం జరిగింది. అది వారి సొంత బీజేపీ పార్టీలో అని చెప్పేసి కొన్ని అనుమానాలు వ్యక్తం అవుతున్నాయి. మరి దానిపైన ఎంపీ అరవింద్ స్పందించినట్టు తెలుస్తా ఉన్నది.